ఇంకా కోస్తే ఇంకా దొరుకుతాయి కానీ చిన్న కాయలని చెట్టు కాయలు కోయలేదు.
కానీ కొయ్యలేదు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చెల్లి ఏదో ఇక్కడ వంకాయలు ఉన్నాయి చూద్దాం రాకని తీసుకొచ్చింది. చూస్తే ఈ వంకాయలు ఏదో వెరైటీ ఇంత ఇంత ఉన్నాయి. మా చెల్లి పెట్టిందంట. మా చెల్లి ఏమో సన్నగా అయిపోయింది, ఈ కాయలు ఏమో ఇంతలా ఉన్నాయి. చూపిస్తాను మీకు కూడా. ఎప్పుడు పెట్టావు పాప ఇవి? ముందు లేకుండా పెట్టారంట. ఒకసారి చూడండి,
అది కాదు పాప, ఇంకొకటి ఉంది అవతల.
ఇంకా ఉన్నాయి, చూపిస్తా మీకు. ఇది ముదిరిపోయిందా పాప? లేతదేనా ఇది?
లేతదే అక్క.
ఇది ఇది ముదిరిపోయిందమ్మా.
ముదురు ఇది.
అమ్మో, ఈ కాయ సైజ్ చూస్తేనే ఇవి మందు లేకుండా పండుతున్నాయి అంట. ఈ రెండు కాయలు సరిపోతాయి ఒక ఫ్యామిలీకి.
అక్కడ ఒకటి ఉంది.
ఇంకా ఉన్నాయి. మా చెల్లి ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది అని చూపిస్తుంది, చూద్దాం. పట్టు పాప. లేదు లేదు, మా చెల్లి చూడు ఈజీగా కోసేస్తుంది, నాకేమో రావట్లేదు. అబ్బా చూడండి, ఇంకా ఉన్నాయి కాయలు. మా పిన్ని బకెట్ పట్టుకొని వస్తుంది. ఎన్నిసార్లు కోసారు పాప మీరు?
ఒక ఇరవై చాలా సార్లు అక్క.
మా చెల్లి చెట్టు చెట్టు పీకేస్తుంది.
ఇంకెన్ని ఉన్నాయి? ఎన్ని ఉంటే అన్ని కూర్చో.
తినే వాళ్ళు కావాలి కదా, కొయ్యడం కాదు. ఇప్పుడు మందు ఏమైనా పెడతారా పాప మీరు?
లేదక్క.
అంటే మందు లేకుండా ఆర్గానిక్గా పండిన పంట అనమాట ఇది. ఆర్గానిక్గా పండిన పంట అనమాట ఇది.
ఆర్గానిక్.
చూడండి, మందు లేకుండానే ఇలా వచ్చినాయి అంటే ముందుంటే ఇంకెంత పెద్ద కాయలు అవుతాయో.
ఈ వంకాయల కోసం చాలా మంది వచ్చారు.
కాయల కోసం చాలా మంది వచ్చారంట కానీ ఇవ్వలేదంట, నా కోసమే ఉంచింది అనుకుంటా. పెద్ద కాయలు కొయ్యి పాప, చిన్న ఎద్దులే ఇంకా పెద్దవి అవుతాయిగా. ఇంకా ఉన్నాయి కాయలు ఇటు. ఇవి చిన్న కాయలే కానీ మనకు మార్కెట్లో ఇలాంటి కాయలే పెద్ద కాయలా కనిపిస్తాయి, కానీ అది లేత కాయలంట.
ఇక్కడ
ఏది నాన్న? అసలు ఈ కాయలకు పురుగు లేకుండా ఇంత పెద్ద కాయలు ఎలా అయినాయి అసలు? మనం మార్కెట్లో చిన్న కాయ పట్టుకున్నా కానీ పురుగులు ఉంటాయి కాయల్లో.
ఏడికి మాత్రం
అటు ముందుకున్నాయి అక్క.
పట్టుకున్నాను, అటెల్కి వస్తాను. ఉన్నాయి, ఇంకొన్నాయి.
అక్క అక్కడ చూసావా?
ఎక్కడమ్మా?
అదిగో
ఏంటి?
అటువైపు కొమ్మ, కింద కొమ్మకున్నాయి.
అబ్బా ఒక్కసారి ఇటు వస్తావా? ఒక్కసారి ఇవి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఒక్క కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయి.
నా కోసం అనుకుంటా ఇన్ని కాయలు ఉన్నాయి.
ఒక పక్క వరి పొలం, ఒక
ఇటు వరి వేసారనుకుంటా. అప్పుడప్పుడు నాకు తెలిసి వరికేసిన మందు కూడా వచ్చిద్దేమో ఇటు.
అందుకని ముందు పెట్ట
నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటి కాయలు. ఇది చూడండి,
గులాబీ చెట్టుకి చున్ని పడ్డది.
ఇది చూడండి కాయలు చూడండి, ఇంకా ఉన్నాయి కిందకి. ఇగో
ఉంటదేమో.
ఇక కాయలు చూడండి ఎలాగున్నాయో, గుత్తులు గుత్తులు ఉన్నాయి.
ఉండనే అది ఒక పక్కకు వస్తే బాగానే ఉంటుంది.
కిందకున్నాయి.
ఈ బకెట్ నిండిపోతుంది ఈరోజు మా కాయలు.
బకెట్ ఉండాలా?
అదిగో నాన్న, నువ్వు చేయి పట్టేవా?
ఓ ఈరోజు వంకాయలు హార్వెస్ట్ చేశాను చూడండి. ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు దొరికాయో. మా చెల్లి ఇంకా ఎతుకుతుంది, చాలు కానీ పాపరా ఇదే ఎక్కువ అయిపోయినాయి. ఒకసారి ఇది చూడండి, ఇది విత్తనానికి ఉంచారంట వచ్చే సంవత్సరానికి. ఇది కాయ కాదని మీకు డౌట్ రావచ్చు, ఒకసారి చూడండి. అమ్మో ఏ కేజీ బరువు ఉందనుకుంటా, ఒకసారి చూడండి. ఒక్క పురుగు లేదు, ఏమి లేదు చూడండి. వచ్చే సంవత్సరం మేము కూడా ఇక్కడ నుంచి కాయలు తీసుకెళ్ళి విత్తనాలు తీసుకెళ్ళి మొక్కలు పెట్టుకుంటాం. అటు చూడు పాప, మీరు ఎప్పుడైనా ఇలాంటి వంకాయ చూసింటే కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. ఉంచేసే బాబా. ఇక చూడండి ఎన్ని కాయలు దొరికినాయి. ఒక్క చెట్టుకి ఎన్ని ఎంత పెద్ద పెద్ద కాయలు దొరికినాయి. ఇంకా కోస్తే ఇంకా దొరుకుతాయి కానీ చిన్న కాయలని కొయ్యలేదు. మార్కెట్లో ఇలాంటి కాయలు చూడడమే కానీ ఎప్పుడు కానీ చెట్టు కాయలు కొయ్యలేదు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
దాన్ని కూడా చెప్పమను.
ఈ కాయ.
చెప్పదు చెప్పను.
చెప్పవా?